వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగిందా యువతి. చిన్నప్పటి నుంచే అగ్రికల్చర్పై ఆసక్తి పెంచుకుంది. అందుకు తగ్గట్టుగానే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ పూర్తి చేసింది. Agriculture research scientist recruitment board నిర్వహించిన పరీక్షలో తొలి ప్రయత్నంలోనే ప్లాంట్ పాథాలజీ విభాగంలో వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్తగా ఎంపికైంది. మరి ఎవరా యువ శాస్త్రవేత్త? రైతుల కోసం తాను చేసే పరిశోధనలు ఎలా ఉండనున్నాయి? భవిష్యత్ లక్ష్యాలేంటో ఆమె మాటల్లోనే విందాం.
ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ప్రస్తుతం ఐసీఏఆర్ శాస్త్రవేత్తగా ఎదిగారు మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి చెందినటువంటి గ్రీష్మారెడ్డి. పదో తరగతి వరకు ఇక్కడే విద్యాభ్యాసం కొనసాగించిన ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం భారత వ్యవసాయ పరిశోధన మండలిలో శాస్త్రవేత్తగా సేవలందించనున్నారు. ఆమె తన కెరీర్ని ఏ విధంగా మలుచుకున్నారు, ప్రస్తుతం శాస్త్రవేత్తగా ఆమె ఏం చేయబోతున్నారు, ఆమె లక్ష్యాలేంటి, ఇవన్నీ మనతో పాటు పంచుకోవడానికి గ్రీష్మ మనతో పాటు ఉన్నారు. Hi Greeshma, first of all congratulations. మీరు అంటే ఒక వెనుకబడినటువంటి జిల్లా నుంచి భారత వ్యవసాయ పరిశోధన అంటే అత్యున్నత పరిశోధన మండలి అది. సో అక్కడ మీరు శాస్త్రవేత్తగా సేవలు అందించబోతున్నారు. సో ఇది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. మాది ఫస్ట్ నుంచి అయినా వ్యవసాయ కుటుంబం. అట్లాంటి వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి నేను అంత హైయెస్ట్ పొజిషన్ని తీసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
అసలు మీ విద్యాభ్యాసం అంతా కూడా ఎక్కడ సాగింది, ఏమేం చదువులు చదివారు మీరు?
నా స్కూలింగ్ అంతా కూడా ఫాతిమా విద్యాలయంలో జరిగింది. టెన్త్ క్లాస్ తర్వాత నేను ఇంటర్మీడియట్ కోసం ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్లో జాయిన్ అయిన అయ్యాను. దాని తర్వాత ఎంసెట్ ద్వారా నేను బీఎస్సీ అగ్రికల్చర్లో జాయిన్ అయ్యాను, professor Jayashankar Telangana agriculture university Rajendra నగర్లో. దాని తర్వాత four years B S C agriculture course చేసిన తర్వాత జేఆర్ఎఫ్ ఎగ్జామ్ అని రాస్తాం మనం ఎంఎస్సీ ఎంట్రన్స్ కోసం. సో నేను జేఆర్ఎఫ్లో ప్లాంట్ సైన్సెస్లో ప్లాంట్ పెథాలజీ ఆప్ట్ చేశాను. M S C agriculture in plant pathology Mahatma Phule Krishi Vidyapeeth రాహురీలో finish చేశాను. దాని తర్వాత మళ్ళీ senior research fellowship S R F exam జరుగుతుంది పిహెచ్డి ఎంట్రన్స్ కోసం. దాంట్లో ఐసీఆర్ నుంచి మళ్ళీ నేను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పిహెచ్డికి అడ్మిషన్ తీసుకున్నాను. అక్కడ మళ్ళీ నా రీసెర్చ్, పిహెచ్డి రీసెర్చ్ నేను I C A R Indian Institute of Oil Seeds Research స్టేషన్లో, అంటే it's a collaboration research, P J T S A U మరియు ఐసీఆర్ ఐఐఓఆర్లో నా పిహెచ్డి రీసెర్చ్ కంప్లీట్ చేశాను. ఇంకా నా స్టడీస్ ఫినిష్ అయిన తర్వాత నా మెయిన్ ఎయిమ్ లైక్ ఏఆర్ఎస్, ఎప్పటికైనా ఏఆర్ఎస్ సైంటిస్ట్ అవ్వాలనేది నా మెయిన్ ఎయిమ్ ఉండే. In the meanwhile of the preparation process నేను ఇప్పుడు ప్రజెంట్లీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను School of Agriculture Sciences Mallareddy యూనివర్సిటీలో. సో అక్కడ జాబ్ చేస్తూ నేను మీన్ వైల్ ప్రిపరేషన్ చేస్తూ ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం జరిగింది. ఇంకా ఫస్ట్ టైమే నేను ఈ ఎగ్జామ్ క్లియర్ చేసి జాబ్ కొట్టడం అనేది it's a great thing for me.
EAMCET రాసే విద్యార్థులంతా ఎక్కువగా ఎంబీబీఎస్ లేకపోతే ఇంజనీరింగ్, ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళిపోతారు డిగ్రీ తర్వాత. సో మీకు అప్పట్లోనే అసలు అగ్రికల్చర్ వైపు వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
సో ఫస్ట్ నేనైతే మెడిసిన్ చే జాయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్తోనే నేను బైపీసీలో జాయిన్ అయ్యాను. కానీ నేను బైపీసీ చదివే ప్రాసెస్లో నాకు అన్ని సబ్జెక్ట్స్లోనూ బాటనీ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నాకు ఎప్పుడైతే మెడిసిన్ రాలేదు అన్న టైంలో నాకు లాంగ్ టర్మ్ వెళ్ళాలనే ఇంట్రెస్ట్ లేకుండే అనమాట. మళ్ళీ చదివిందే చదవాలనే ఇంట్రెస్ట్ లేకపోయేసరికి నాకు ఎందుకు బాటనీ అంటే ఇంట్రెస్టింగ్గా అనిపించింది కాబట్టి సో I will go. మా మమ్మీ వాళ్ళు అదంతా కూడా అగ్రికల్చర్ చేయడం నేను చూస్తూ ఉన్నాను కాబట్టి సో నేను ఇంకా అగ్రికల్చర్ బీఎస్సీ అగ్రికల్చర్ చేస్తే అది కొంచెం మా పేరెంట్స్కి హెల్ప్ అయినట్టుగా కూడా ఉంటుంది, ఇంకా నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది అనేసి నేను అటు సైడ్ వెళ్ళడం జరిగింది.
ఎంఎస్సి, బీఎస్సీ, ఎంఎస్సి, పిహెచ్డి ఈ మూడు క్లియర్ చేశారు. దీనికి క్లియరెన్స్కి మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు? ఎన్నో అటెంప్ట్లో దీన్ని అటెంప్ట్ చేశారు? ఎట్లా సక్సెస్ సాధించారు?
అసలు మెయిన్గా హయ్యర్ స్టడీస్ చేయాలి అన్నప్పుడు మనకి ఐసీఆర్ నుంచి జేఆర్ఎఫ్, ఎస్ఆర్ఎఫ్ ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఈ జేఆర్ఎఫ్ అనేది ఎంఎస్సీ అగ్రికల్చర్ కోసం, ఎస్ఆర్ఎఫ్ అనేది పిహెచ్డి అగ్రికల్చర్ అడ్మిషన్స్ కోసం జరుగుతుంది. సో ఈ జేఆర్ఎఫ్, ఎస్ఆర్ఎఫ్ ఎగ్జామ్స్ ఎందుకు అంటున్నా అంటే ఇది ఐసీఆర్ నుంచి మనం ఎంటర్ అయితే ఆల్ ఇండియా ఎంట్రన్స్ ఎగ్జామ్. దీంట్లో ఒకవేళ మనకు సీట్ వస్తే మనకు ఫెలోషిప్స్ వస్తాయి అన్నమాట. సో మనకి మనం జస్ట్ అడ్మిషన్ తీసుకొని చదువుతున్నందుకు మనకు ఐసీఆర్ నుంచి ఫెలోషిప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ జాబ్ గురించి మనం మాట్లాడితే ఏఆర్ఎస్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. అది ఏఎస్ఆర్బి బోర్డ్ అంటే Agriculture Research Scientist Recruitment Board ఉంటుంది. సో ఆ బోర్డ్ వాళ్ళు రిక్రూట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో ఈ exam generally M S C agriculture eligibility ఎలిజిబిలిటీతో జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ త్రీ టైర్ ఎగ్జామ్ ఉంటుంది. ఒకటేమో ప్రిలిమ్స్, దాని తర్వాత మెయిన్స్, దాని తర్వాత ఇంటర్వ్యూ జరుగుతుంది. సో ప్రిలిమ్స్ అనేది ఆబ్జెక్టివ్ వైజ్ ఎగ్జామ్ ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రిలిమ్స్ క్లియర్ చేస్తామో క్లియర్ అయిన కొంత part of the members mains exam రాస్తారు. మెయిన్స్ అనేది థియరీ టైప్, మొత్తం క్వశ్చన్ అండ్ ఆన్సర్, మనం సబ్జెక్టివ్ మ్యాటర్ రాయాలి. అది క్లియర్ చేసిన వాళ్ళని నెంబర్ ఆఫ్ పోస్ట్ని బట్టి వన్ is to three రేషియోలో మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. దాని తర్వాత వన్ is to three రేషియోలో ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళు సారీ జాబ్స్కి సెలెక్ట్ చేస్తారు.
ఇప్పుడు ఐసీఆర్కి సెలెక్ట్ కావడం అంటే కాంపిటీషన్ ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది? ఎంతమంది దీనికోసం ఎగ్జామ్స్ రాస్తారు? దాంట్లో ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు? చివరికి అంతిమంగా ఎంతమందికి ఈ అవకాశం దక్కుతుంది?
సో ఐసీఆర్ అనేది మొత్తం ఆల్ ఇండియా ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుందండి. మనం ఏ స్టేజ్లో చూసుకున్నా ఆల్ ఇండియా నుంచి కాంపిటీషన్ ఉంటుంది మనకి. సో మనము కాంపిటీషన్ అనేది మొత్తం అగ్రికల్చర్ అని చూడలేము, అగ్రికల్చర్లో సబ్జెక్ట్ వైజ్ చూస్తాం అనమాట. సో మనకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏదైతే మనం ఎంఎస్సి కంప్లీట్ చేస్తామో దాంట్లో నుంచి మనకు కాంపిటీషన్ వస్తూ ఉంటుంది. సో మనం ఆల్ ఇండియా నుంచి అసెస్ చేస్తే మేబీ ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ అట్లా మనకి కాంపీట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. దాంట్లో నుంచి బేస్డ్ అపాన్ పోస్ట్ని బట్టి మనకి కాంపిటీషన్ ఫేస్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇంటర్వ్యూ వరకు అయితే వన్ is to three రేషియోలో వెళ్తారు. And it is a very big tough competition, tough కాంపిటీషనే మనకు వస్తుంది. మెయిన్ కాంపిటీషన్ మనకి నార్త్ సైడ్ నుంచి ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఢిల్లీలో మెయిన్ ఐఆర్ఐ క్యాంపస్ ఉంది, అక్కడ నుంచి ఎక్కువ కాంపిటీషన్ మనకు వస్తుంది.
బీఎస్సీ కానీ, తర్వాత ఎంఎస్సీ కానీ, తర్వాత పిహెచ్డి కానీ ఇవన్నీ మీరు అగ్రికల్చర్ అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి యూనివర్సిటీలో చేశారు. సో ఇది ఎట్లా మీకు ఉపయోగపడ్డది?
సో నేను ఎంసెట్ తర్వాత బీఎస్సీకి జాయిన్ అయ్యాను. అదైతే ప్యూర్లీ బేస్డ్ అపాన్ ఇంట్రెస్ట్ వెళ్ళాను. దాని తర్వాత నేను ఎప్పుడైతే బీఎస్సీ అగ్రికల్చర్ పీజేటీఎస్ఏలో జాయిన్ అయ్యానో అప్పుడు మా ప్రొఫెసర్స్ సపోర్ట్ నాకు చాలా ఉన్నింది. నేను ప్రాక్టికల్గా చాలా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేయగలిగాను. ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది నాకు థియరీ కంటే ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ నాకు చాలా హెల్ప్ అయింది మెయిన్గా ఈ ఎగ్జామ్లో అని చెప్పొచ్చు. మళ్ళీ ఎంఎస్సి నేను ఇంకా పిహెచ్డి స్పెసిఫిక్గా చెప్పాలంటే నేను ఐసీఆర్ ఐఐఓఆర్తో కొలాబరేషన్ రీసెర్చ్ చేశాను కాబట్టి that experience has added so much to me in this exam. ఈ ఎగ్జామ్లో మోర్ ఆఫ్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లాగానే ఉంటుంది, not like question theory ఏంటి అట్లా డైరెక్ట్ కాకుండా మనం ఏం నేర్చుకున్నాము అనే దాన్ని మనం ఎక్కువ పెట్టడానికి ఉంటుంది. సో నాకు ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో చదవడం వల్ల మోర్ ఆఫ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ నాకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను.
ప్రస్తుతం అయితే మీరు అగ్రికల్చర్ రీసెర్చ్ సైంటిస్ట్గా మీరు చేయబోతున్నారు. So what is your responsibilities and role? మీ ఎట్లా ఉంటుంది, మీరు ఏం చేస్తారు? సో మీ స్పెసిఫికేషన్ ఏంటి?
నేను మెయిన్లీ ఇప్పుడైతే scientist position in department of plant pathology, అంటే వృక్ష వ్యాధి శాస్త్రం అనమాట. అంటే ప్లాంట్స్కి కానీ మొక్కలకు కానీ వచ్చే వ్యాధుల గురించి నా స్టడీస్ ఉంటాయి. సో ఇప్పటికైతే నేను according to my own knowledge నేనేమనుకుంటున్నానంటే రీసెంట్ టైమ్స్లో టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. సో అగ్రికల్చర్ అనేది మోస్ట్లీ క్లైమేట్ బేస్డ్గా ఉంటుంది అనమాట. సడన్లీ క్లైమేట్ చేంజెస్ వల్ల కూడా మనకి ఎన్నో టైప్స్ ఆఫ్ డిఫి డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు టెక్నాలజీని మనం ఈ డిసీజ్ అసెస్మెంట్ని కొంచెం కంబైన్ చేయగలిగితే, అంటే కొంచెం సెన్సార్స్ని కానీ ఫోర్కాస్టింగ్ సిస్టమ్స్ని కానీ ఇంకా ఎక్కువ యూజ్ కానీ చేయగలిగితే, మనము డిసీజ్ రాకుండా ముందే డిసీజ్ వచ్చేదాన్ని ప్రెడిక్ట్ చేయగలిగితే మనం ముందే కంట్రోల్ మెజర్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నప్పుడు అప్పుడు ఫార్మర్స్కి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఒక సైంటిస్ట్గా?
సైంటిస్ట్గా అయితే at the end of the day ఫార్మర్స్కి benefit అవ్వాలనేది మెయిన్ ఎయిమ్ ఉంది ఎయిమ్ అనమాట. మేము అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ అంటేనే the end user is the farmer. వాళ్ళకి బెనిఫిట్ అయ్యేలాగా నేను ఏదైనా ఒక థింగ్ని కనిపెట్టినా కూడా అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
శాస్త్రవేత్త కావాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలా ప్రిపేర్ కావాలి, ఎలాంటి కోర్సులు ఎంచుకోవాలి, ఎట్లా అయితే మనం శాస్త్రవేత్త కావచ్చు?
బీఎస్సీ అగ్రికల్చర్లోకి రావాలంటే మనం బైపీసీ ద్వారా వస్తాం కాబట్టి బీఎస్సీ అగ్రికల్చర్ కూడా చాలా బ్రాడ్ బేస్ ఉన్న సబ్జెక్ట్ అగ్రికల్చర్ బీఎస్సీ. అంటే మనం pathology, entomology, horticulture, economics, extension అట్లా డిఫరెంట్ వైడ్ బేస్ ఉన్న సబ్జెక్ట్స్ చదువుతాము. సో బీఎస్సీ అగ్రికల్చర్ తర్వాత మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఉందంటే మనం ఎంఎస్సీకి వెళ్ళొచ్చు. ఆ సబ్జెక్ట్లో ప్రతి సబ్జెక్ట్లో మనం ఎంఎస్సీ స్పెషలైజేషన్ చేసిన ప్రతి సబ్జెక్ట్లోనూ మనం అగ్రికల్చర్ రీసెర్చ్ సైంటిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
Based upon year year ఇయర్కి మారుతూ ఉంటుంది రిక్రూట్మెంట్. మీరు ఏ సెక్టార్కి వెళ్ళాలనుకున్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు. అంటే మనం చదివేది ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో there are almost twenty to twenty five different subjects మనం చదువుతాం బీఎస్సీ అగ్రికల్చర్లో. So it is a very very broad based subject. మనకు బీఎస్సీ అగ్రికల్చర్ తర్వాత నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. మనము అగ్రికల్చర్లోనే రావాలని కాదు, మీరు తర్వాత ఎటైనా డైవర్షన్ తీసుకోవాలి, బ్యాంక్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి, నబార్డ్కి రాయాలి, లేదు ఇట్లా రీసెర్చ్లోకి రావాలి అన్నా కూడా గ్రూప్స్ వెళ్ళాలి, సివిల్ ఏదైనా కూడా మనము ఈజీగా అటెంప్ట్ చేయగలిగే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి.
అగ్రికల్చర్ రీసెర్చ్లో సైంటిస్ట్ అయితే ఎట్లా ఉంటుంది? ప్లస్ అవకాశాలు అంటే ఓన్లీ రీసెర్చ్ రంగంలో పోతే ప్రైవేట్లో ఎట్లా ఉంటాయి, గవర్నమెంట్లో ఎట్లా ఉంటాయి మనకి?
మనము ఇంజనీరింగ్తో కంపేర్ చేసినప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు ఎలా అంటే four years of B Sc B Tech course అయిపోయిన వెంటనే మనకు సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తుంది and with very attractive package. కానీ కంపేర్ టు అగ్రికల్చర్ ఒకవేళ మనం చేసినట్టయితే మరి మనకు అంత అట్రాక్టివ్ ప్యాకేజెస్ లాగా కనిపించకపోవచ్చు. కానీ మనం నిరాశ పడాల్సిన అవసరం లేదు. అట్లాంటి స్టేజ్లో మనం కొంచెము దాని మీద ఇంట్రెస్ట్ పెడితే growth is slow but not not end అనమాట. సడన్గా గ్రోత్ జరగదు, కానీ స్లో గ్రోత్ అయితే కంపల్సరీ చూస్తాము మనం. అదే మీరు కొంచెం బీఎస్సీతోనే ఆపకుండా కొంచెం ఫర్దర్ స్టడీస్ చేస్తే, లైక్ ఎంఎస్సీ అగ్రికల్చర్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. Not only like government jobs చేయాలని కాదు, మనకి outside of the government jobs private sector is also so much growing in agriculture. మనకు చాలా ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్లోనే we have almost three hundred like private companies. ఆ కంపెనీస్ అన్నీ మమ్మల్ని మనల్ని హైర్ చేసుకోవడానికి రెడీగానే ఉంటాయి.
అంటే మీరు ఈ స్టేజ్కి రావాలంటే మీ కుటుంబం సహకారం చాలా అవసరం. కుటుంబ నేపథ్యం ఏంటి, వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది మీ ఎదుగుదలకు?
చెప్పాలంటే మా డాడీ పేరు కె శ్రీనివాస్ రెడ్డి అండ్ మా మమ్మీ పేరు కె ప్రసన్న. సో చిన్నప్పటి నుంచి అయినా వాళ్ళు మమ్మల్ని ఏ స్టేజ్లోనూ కూడా లైక్ మేము అడిగిన దానికి దేనికి వద్దని చెప్పలేదు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ నాకు స్టార్టింగ్ నుంచినే ఉంది. మెయిన్లీ గర్ల్ చైల్డ్కి ఎందుకు అంత చదువు అని ఎంతోమంది అన్నా కూడా నన్ను పీహెచ్డీ దాకా నేను నా ఇంట్రెస్ట్తో ఉన్నా కూడా వాళ్ళు నన్ను ఏ స్టేజ్లో కూడా ఎందుకు మనగాని ఏ స్టేజ్లో కూడా అనలేదు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ అయితే నాకు ఫ్రమ్ డే ఆఫ్ వన్ నుంచి ఉంది, ఇప్పటిదాకాను ఉంది. మ్యారేజ్ తర్వాత నేను ఇంత పెద్ద అచీవ్మెంట్ వచ్చింది అంటే of course it is my husband support, Akhil Reddy. So తను హైలీ ఎంకరేజింగ్గా ఉన్నారు ఫస్ట్ నుంచిను. నేను ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ స్టార్ట్ చేసినప్పుడు I was very much in dilemma, అంటే this is all India exam, మరి ఎక్కడికి వెళ్తాము, మధ్యం సపరేట్ అయిపోతాం అన్నప్పుడు కూడాను తను అట్లాంటివి ఏం ఆలోచించొద్దు, నువ్వు చదవాలి, you have so much of talent అని నన్ను స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేస్తూ వచ్చారు.
సో మరి ఇన్నేళ్ల కెరీర్లో మీ అచీవ్మెంట్స్ ఏంటి? అంటే మీరు చెప్పుకోదగ్గ అచీవ్మెంట్స్ ఏమన్నా చేశారా?
అగ్రికల్చర్ అయిపోయిన తర్వాత నేను అక్కడ మహారాష్ట్రలో ఫినిష్ చేసినప్పుడు నేను యూనివర్సిటీ టాపర్గా ఉండే. అక్కడ గవర్నర్ ద్వారా నేను గోల్డ్ మెడల్ అందుకున్నాను.
దాని తర్వాత నేను ఐసీఆర్ ఎస్ఆర్ఎఫ్ ఎగ్జామ్ రాశాను, లైక్ పిహెచ్డి ఎంట్రన్స్ కోసం. దాంట్లో ఆల్ ఇండియా నైన్త్ ర్యాంక్ వచ్చి ఫెలోషిప్ తీసుకున్నాను. ఈ రెండు నా జీవితంలో చాలా గ్రేట్ అచీవ్మెంట్స్. దాని తర్వాత ఇంకా పెద్ద అచీవ్మెంట్ అంటే నేను ఈ సైంటిస్ట్ జాబ్ సంపాదించడం.
ఉన్నత స్థాయికి ఎదగాలంటే చిన్నప్పటి నుంచి మంచి మార్కులు సాధించి ఫస్ట్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు ఎటువంటి సాధిస్తారనేది కొంత ఉంది. సో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే టెన్త్ వరకు ఏంటి, ఇంటర్కి ఏంటి, డిగ్రీ ఏంటి, మీ పరిస్థితి ఏంటి అప్పుడు?
చిన్నగా ఉన్నప్పుడు నేను అసలు చదివేదాన్నే కాదు. మా మమ్మీ చాలా కొట్టి కొట్టి నన్ను చదివించేది, అయినా నా బుర్రలోకి ఎక్కేదే కాదు. స్లో స్లోగా ఆన్ పార్ నేను స్లోగా నాకు సబ్జెక్ట్స్ మీద ఇంట్రెస్ట్ రావడం సడన్లీ స్టార్ట్ అయింది. After tenth when I entered into inter, నేను ఇంటర్లో కూడా చాలా కృషి చేసింది, ఎందుకంటే I have to reach medicine అనేసి. అప్పుడు కొంచెం నేను వర్కౌట్ చేయడం స్టార్ట్ చేసిన. దాని తర్వాత నేను బీఎస్సీ అగ్రికల్చర్కి ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో అప్పుడు కూడా నేను టాపర్ అని ఏం చెప్పలేను. నేను స్లో స్లోగా సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటా ఉన్నాను. నేను ముందుగా చెప్పినట్టుగా సబ్జెక్ట్ అనేది కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం దాన్ని చాలా ఈజీగా చేసుకుంటూ వస్తే అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం ఎంతసేపు చదివాము, ఎన్ని బుక్స్ చదివాము కాదు, మన బ్రెయిన్లోకి ఎంత మ్యాటర్ వస్తుంది అనేది end of the day important. మీకు ఎంత గుర్తుంది అనేది will matter everything.
మీరు గోల్డ్ మెడల్ సాధించారు, ఆ తర్వాత కొన్ని అచీవ్మెంట్స్ ఉన్నాయి. సో మీరు ఒక శాస్త్రవేత్తగా మీరు చేరుకోవాలనుకుంటున్నటువంటి అచీవ్మెంట్ ఏంటి లైఫ్లో?
నేను శాస్త్రవేత్తగా ఏదైనా ఒక మంచి టెక్నాలజీ కానీ ఏదైనా ఒక మంచి పరిశోధన చేసి అది ఫార్మర్స్కి నిజంగా హెల్ప్ అయ్యి వాళ్ళు ఆన్ ఫీల్డ్ అప్లై చేస్తున్నారు అంటేనే అది నాకు చాలా greatest achievement.
Thank you Greeshma. ఇది గ్రీష్మారెడ్డి చెప్తున్నారు. శాస్త్రవేత్తగా రైతులకు అత్యున్నతమైనటువంటి సాంకేతికతను ఉపయోగించి పంటలలో వచ్చేటువంటి వ్యాధుల నివారణ కోసం తాను కృషి చేస్తానని చెప్తున్నారు. తాను ఉపయోగించేటువంటి సాంకేతికతను రైతులు క్షేత్రస్థాయిలో దాన్ని వాడుకోగలిగితే అదే తనకు జీవితంలో అత్యున్నతమైనటువంటి అచీవ్మెంట్ అని ఆమె అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ చంద్రశేఖర్తో స్వామికిరణ్, ETV news, Mahabub Nagar.